రోజు ఇదే పని చేస్తాడు.
పొలక దక్కేసారు, పొలక.
ఒగురు, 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 ఒగురు స్వామి.
ఒగురు కాదురా నీ యవ్వ సిద్ధులు నాకు.
ఒగురు, ఒగురు స్వామి, ఒగురు స్వామి.
వర్షాలు లేకుండా ఏంది నిన్న ఉన్న అన్నీ అయిందే. నాలుగు ప్యాకెట్లు చల్లి పులక.
ఒగురు. ఏమంటారు స్వామి?
అప్పుడే పులక దొక్కేస్తావా?
ఏమంటారు స్వామి?
ఏమంటే కాదా? పులక, పులక దొక్కేసి మీ అక్క మొగుడు కట్టిస్తాడా?
ఏ, పక్కనే, పక్కనే స్వామి.
అదంతా దొక్కింది, కసిడి కసిడి దొక్కింది.
వారంటీ, వారంటీ, వారంటీ వస్తుంది స్వామి.
ఇది కూడా గెలివేనా?
వారంటీ, వారంటీ వస్తుంది. కొంగ పెరుకు వేస్తుంది స్వామి.
కొంగ పెరుకు?
అవును స్వామి.
కొంగలు కుర్రేసి ఏం చేస్తావురా?
తింటాం స్వామి.
కొంగలు తింటారా?
అవును స్వామి.
నువ్వు గబ్బు నా కొడకా.
స్వామి, నీ పుల్లక దగ్గరే నా కాలికి బురదలు చూడు స్వామి.
కొడకా, ఆయన పెట్టి ఆమె తట్టనిచ్చినా?
నా కాలికి బురదలు చూడు స్వామి.
ఆ?
నీ పుల్కా
నా పుల్కా దొక్కింది కాక నాకు కాలు ఏయ్, అలా కడుతుంది.
స్వామి, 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 స్వామి.
నమస్కారం స్వామి.
నమస్కారము.
నీకు నమస్కారం స్వామి.
రోజు ఎట్లా నువ్వు కొట్టేది మెడదించి పెట్టి కొడుతుంది.
స్వామి, నాది తప్ప ఉంటే నీ కడుపులో పెట్టుకో స్వామి.
తప్పే కాదురా, తప్పు ఉంటే కడుపులో పెట్టుకున్నారు.
అది కూడా స్వామి.
అది కొత్త.
తప్పు ఉంటే కడుపులో పెట్టుకో స్వామి.
తప్పు.
అది తప్ప కడుపులో పెట్టుకో.
మగానే పగల వర్ణయ్యా.
స్వామి, నేను కొంగపిల్లకు ఊరేసుకోవాలి.
ఊరేసుకొని.
ఇటువంటి నా ఏదైనా కొనుక్కోవాలి స్వామి. రెండు కొంగలు ఈ చెట్టు పెట్టి వచ్చుకోవాలి. ఇత ఇత తాకని మగాలు వారే స్వామి.
రాబర్ నా కొడుక.
మగాలు వారే స్వామి.
కడుక్కొని రావచ్చు కదరా.
అది కడితే నాకు యాడ స్వామి.
అది కడిగితే ఏట పారదా?
అవసరం.
ఏయ్, ఏంటిరా అయ్యే?
స్వామి, మృగాలు మృగాలు సంఖ్యాతలే స్వామి.
మృగాల ఆమంతగాని పెరిగాయా?
అవసరం. స్వామి. తింటావు స్వామి?
డబ్బు నా కొడుక.
ఏ స్వామి?
ఎందుకు ఏమిటి వాళ్ళు మీరు?
ఎరుకులో స్వామి.
ఎరుకుల ఎరుకల చేటలు బాగానే.
మా భాష ఏమి స్వామి?
మీకు ఎరుకుల దగ్గర ఉన్నారా? ఎరుకుల ఎందుకు నీ పేరేమి?
చూడు స్వామి. ఏ స్వామి?
జీవాలు పెంచుకునే దానికి చూడు, దొడ్డు కూడా ఏమేసినాడు.
ఏ మృగాలు చెప్పాలా?
దొడ్డులో పసాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి పోతాను, నేను పెట్టుకోవచ్చా?
వదిలే స్వామి, నేను పట్టుకుంటాను.
ఇక్కడ పిడుగులు కూడా పెట్టినాయా?
లే స్వామి, ఇది ధన్యవాదాలు. అయ్యో అయ్యో, మృగాలు స్వామి, మృగాలు మృగాలు.
మృగాలు ఎందుకు నీళ్ళు పోసుకొని ఎన్నాళ్ళైందిరా?
ఏడాది స్వామి?
ఏడాది?
ఓ సంవత్సరం కాదు.
సంవత్సరమా? అంతవరకు నీళ్ళు పోసుకోవా?
ఏ స్వామి?
నీకెర్రా ఈ పుట్టు పుట్టినది నువ్వా?
ఏ స్వామి నాకు ఎంత స్వామి నాకు?
ఏం తక్కువ లేదు నీకు. ఎట్టనే మీ సటుకులో రెడీ అవుతాను. అవి మన లోపల మీద దిగాని దుక్కుందో రెండు వస్తాయా? ఇక్కడ ఎంతమంది వచ్చినారు? ఎన్ని గుడిసెలు దిగినారు? ఇంతకుముందు ఏడ దిగినారు? ఇప్పుడు ఏడ
స్వామి, మేము యాడ చెప్పాలా?
వద్దు, ఏడన్నా దిగినాయి, మీరు దిగిండే చెప్పు.
యా స్వామి, ఎట్లా మాకు యాస పోతుంది?
మేము ఏడ దిగిండే చెప్పు.
అంటే నేను అచ్చమ్మ పుస్తకాలు దిగాను.
అచ్చమ్మ కొత్త వీళ్ళల్లో ఎవరన్నా అచ్చమ్మ నిందనుకో, నీకు 10 పడతాయి, నాకు 16 పడతాయి.
ఏ స్వామి, అచ్చమ్మ పుస్తకాలు దిగినావంటే?
అచ్చమ్మ కొత్త కాదురా, అచ్చమ్మ కుంట.
అచ్చమ్మ
కుంట కుంట.
అచ్చమ్మ
అచ్చమ్మ కుంట.
అచ్చమ్మ.
ఏదోట్లే.
ఏ స్వామి?
మళ్ళా
మల్ముడు మౌంట్
మన మడ్డలు కదా, మన వాళ్ళు మాడుతుంది.
దీనికి స్వామి.
దిగుతూ.
దిగుతుంది స్వామి,
ఎంతమంది దిగినారు కొడుక చెప్పరా?
స్వామి, మా ఐదు గుడ్లు దిగాయి స్వామి.
5 గుడిసెలు పేర్లు చెప్పినామనుకో, ఆగస్టు 15 తేదీ కల్లా మీ గోరీలు కట్టించా.
గోళీలు స్వామి బాగుంటాయా?
పట్ట పరాలు రా, ఇట్లా నానే పని ఉండదు, ఎండే పని ఉండదు.
అట్లా తగిలిస్తారా? అయితే స్వామి రాసుకో స్వామి.
బలా.
బెదిరించావా? చేత్తో కొట్టడు సరిగ్గా.
అదే స్వామి, అదే స్వామి, దాని మీద రాసుకున్నారు నీకు తెచ్చుకోతాను.
లెక్కల బుక్కు. రీపుల కాదురా, రీపుల. అది మన పుల్ల కూడా ఫుల్గా ఉంది ఇంకే.
మొత్తం అని చెప్పాలా? నేను కొట్టమని చెప్పు స్వామి.
ఫస్ట్ కాడ నుంచి చెప్పు.
అయితే స్వామి, మా పెళ్ళి ఒకటి గుర్తు స్వామి.
ఫెర్నాంది.
ఒకటి గుర్తు.
ఫెర్నాంది గుడిసి కాదు, ఫెర్నాంది గుడిసా.
అదే మా పెళ్ళి గుర్తు.
పెద్దమ్మ కూడా సమాధానం గలీజు నా కొడక.
ఏం స్వామి గుర్తు గుర్తు.
గుడిసు కాదు, గుడిసా. రెండోది.
మా చిన్న ఒకటి గుర్తు స్వామి.
పెద్దనాయన చిన్న గుడిసెలు వచ్చినాయి ఎవరు నీకు?
అదే స్వామి రాసుకునేది గుర్తు.
గుడిసా.
గుర్తు.
మూడోది.
మా పెద్ద ఒకటి గుర్తు.
మీ పెద్ద లోపల ఉన్న రెడీ అవుతాడు వాడు గుడిసె.
స్వామి, మా చిన్న ఒకటి గుర్తు స్వామి.
చిన్నదే ఈ జగ్గుని గుడిసె. ఐదోది చెప్పు.
స్వామి, మగాళ్ళు రాసి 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 రాసి.
మకాన్ రాశి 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 కాదు, మహారాజరాజ శ్రీ.
అది స్వామి. మీ అమ్మ గౌరవమైన
మా అమ్మ నీలమ్మరా.
స్వామి లెటరు.
లెటర్ లెటర్.
నేను నీ గురించి.
నన్ను గురించి.
అదే స్వామి లెటరు.
నిన్ను నేను గురించి.
నాది ఒకటి గుర్తు స్వామి.
అప్పుడా సింగా ఇంటికాడ మేవ లేదా?
ఉన్నా స్వామి.
మేవ ఉంటే పనులు ఊసుకునే ఉన్నాయా?
చూసి.
పనులు వేసుకుంటే మేవకు మళ్ళీ ఇచ్చి మెత్తగా అప్పుడు ఇచ్చిందిరా.
అదే స్వామి గుర్తు.
ఐస్ క్రీమ్ చేసుకుని పురుగులు పడినాయా?
బా మృగాలు.
మృగాలు మా చెప్పకూడదు కానీ ఇక్కడ వచ్చిన కారణం ఏమైనా కొడక?
స్వామి.
ఎందుకు వచ్చినావు?
నేనా ఏదో ఒక కార్యంతో వచ్చింది.
యాడికి వచ్చినావు?
దాన్ని ముట్టి తిని స్వామి, ముట్టి ముట్టి.
ముట్టికాదే.
ముట్టి అయితే మా పాసలు పెళ్ళాం స్వామి.
ఓ పెళ్ళాం ఎన్నాళ్ళు అయిపోయా?
చెప్తా చూడు స్వామి.